ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో దుర్గతులను భస్మం చేసే మహాశక్తివంతమైన దుర్గా ద్వాత్రింశనామ మాలా స్తోత్రాన్ని మనం తెలుసుకుందాము. ఈ స్తోత్రాన్ని స్వయంగా దుర్గమ్మ తల్లి మనకి అనుగ్రహించింది. దీనిలో 32 దుర్గాదేవికి సంబంధించిన అతి శక్తివంతమైన నామాల ప్రస్తావన ఉన్నది. ఈ నామాలను ఎవరైతే చదువుతారో వారు లలితా సహస్రనామం 1000 సార్లు పారాయణం చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఒక్కసారి ఈ 32 నామాలను మనం పఠించడం వల్ల అంత ఫలితం వస్తుంది అని స్వయంగా ఆ దుర్గాదేవే దేవతలకు చెప్పింది. కాబట్టి ఆ స్తోత్రం ఏమిటి అనేది మనము తెలుసుకుందాం, నేర్చుకుందాం, ప్రతినిత్యము పఠిద్దాం. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ దుర్గా ద్వాత్రింశ నామ స్తోత్రం ప్రారంభం. దుర్గా దుర్గాది శమని, దుర్గా పద్వి నివారిణి, దుర్గ మచ్చేదిని, దుర్గ సాధిని, దుర్గ నాశిని, దుర్గతోధారిణి, దుర్గ నిహంత్రి, దుర్గమాపహ, దుర్గమజ్ఞానద, దుర్గ దైత్య లోక దవానల, దుర్గమా దుర్గమాలోక, దుర్గమాత్మ స్వరూపిణి, దుర్గ మార్గప్రద, దుర్గమ విద్య, దుర్గమాశ్రిత, దుర్గమజ్ఞాన సంస్థాన, దుర్గ మధ్యాన భాసిని, దుర్గమోహ దుర్గమగ, దుర్గమార్థ స్వరూపిణి, దుర్గమాసుర సంహంత్రి, దుర్గమాయుధధారిణి, దుర్గమాంగి, దుర్గమత, దుర్గమ్య దుర్గమేశ్వరి, దుర్గభీమ దుర్గభామ, దుర్గవ దుర్గధారిణి, నామావళి మిదం యస్తు దుర్గాయ సుధీమానవః పఠేత్ సర్వభయాన్ ముక్తో భవిష్యతి న సంశయః. శత్రుభిః పీడ్యమానో వా దుర్గబంధ గతోపి వా ద్వాత్రింశ నామ పాఠేన ముచ్యతే నాత్ర సంశయః. ఇతి శ్రీ దుర్గా ద్వాత్రింశ నామావళి స్తోత్రం సమాప్తం. ఇప్పుడు ఈ 32 నామాల యొక్క అర్థాన్ని ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. మొదటి నామము దుర్గా. భక్తుల చుట్టూ ఒక కోటలాగా ఉండి కాపాడే ఓ తల్లి నీకు వందనము. ఇక రెండవ నామము దుర్గార్తి శమని. కష్టాలను శమింపచేసే తల్లి నీకు వందనము. మూడవ నామము దుర్గా పద్వి నివారిణి. ఆపదలను నివారించే ఓ తల్లి నీకు వందనము. నాలుగవ నామము దుర్గా మచ్చేదిని. కష్టాలను ఛేదించే తల్లి నీకు వందనము. ఐదవ నామము దుర్గ సాధిని. దుర్లభమైనవి సాధించే ఓ తల్లి నీకు వందనము. ఆరవ నామము దుర్గనాశిని. కష్టాలను నాశనం చేసే తల్లి నీకు వందనము. ఏడవ నామము దుర్గతోద్ధారిణి. దుర్లభమైనటువంటి అతి కష్టాలలో కూరుకుపోయిన వారిని రక్షించే ఓ తల్లి నీకు వందనము. ఎనిమిదవ నామము దుర్గనిహంత్రి.
మన దగ్గరికి కష్టాలు రాకుండా నియంత్రించే ఓ తల్లి నీకు వందనము. తొమ్మిదవ నామము దుర్గమాపహ. కష్టాలను వినాశనం చేసే ఓ తల్లి నీకు వందనము. 10వ నామము దుర్గమజ్ఞానద. రహస్యమైన ఆత్మ జ్ఞానం లాంటి జ్ఞానాన్ని ఇచ్చే ఓ తల్లి నీకు ఇవే మా వందనాలు. 11వ నామము దుర్గ దైత్య లోక దవానల. కష్టాలనే రాక్షసుల సమూహాన్ని దహించే ఓ తల్లి నీకు వందనము. 12వ నామము దుర్గమ. అమ్మను సాధించడానికి అసఖ్యమైన తల్లి నీకు వందనము. అంటే తేలికగా దర్శనం ఇవ్వని తల్లి. 13వ నామము దుర్గమాలోక. చర్మ చక్షువులు పంచేంద్రియాలతో చూడలేని తల్లి నీకు వందనము. 14వ నామము దుర్గమాత్మ స్వరూపిణి. మనలోనే వసిస్తూ లభించడానికి సాధ్యం కాని ఆత్మస్వరూపమైన తల్లి నీకు వందనము. అంటే మనసు లోపల ఉన్నా సరే మాటలలో వర్ణించలేని, కళ్ళతో చూడలేని, తెలుసుకోలేని తల్లి స్వరూపమని అర్థము. 15వ నామము దుర్గమార్గప్రద. రహస్య మార్గానికి త్రోవ చూపేటటువంటి తల్లి నీకు వందనము. ఇక 16వ నామము దుర్గమ విద్య. రహస్యమైన విద్యా స్వరూపమైన తల్లి నీకు వందనము. అంటే శ్రీ విద్యా స్వరూపము అని అర్థము. 17వ నామము దుర్గమాశ్రిత. దుర్గాన్ని ఆశ్రయించి ఉన్న తల్లి నీకు వందనం. అంటే శ్రీచక్రం అని అర్థం. 18వ నామము దుర్గమజ్ఞాన సంస్థాన. అలవి కాని జ్ఞానానికి సంస్థాన అంటే సాధ్యం కాని జ్ఞానానికి తల్లి నీకు వందనం. 19వ నామం దుర్గమధ్యాన భాసిని. ధ్యానం ద్వారా సంపాదించే జ్ఞానంలో భాసించే ఓ తల్లి నీకు వందనము. 20వ నామము దుర్గమేహ. ఆపదలను లాగేసే తల్లి నీకు వందనము. 21వ నామము దుర్గమగ. కష్టాలను పరిష్కరించి ఓ తల్లి నీకు వందనము. 22వ నామము దుర్గమార్థ స్వరూపిణి. ఈ పదానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి మనసులోని చెడు ఆలోచనలను శత్రువైన తల్లి అని, రెండవది దుర్గమమైన అర్థాలు గల తల్లి నీకు వందనము అని. ఇక 23వ నామము దుర్గమాసుర సహంత్రి. దుర్గమాసురుడైన రాక్షసుణ్ణి సంహరించిన ఓ తల్లి నీకు వందనము. 24వ నామము దుర్గమాయుధ ధారిణి. దుర్గమమైన ఆయుధాలను ధరించిన ఓ తల్లి నీకు వందనము. 25వ నామము దుర్గమాంగి. ఊహించలేని దివ్యమైన అంగాలు కల తల్లి నీకు వందనము. 26వ నామము దుర్గమత. కల్మషాలను దూరం చేసే తల్లి నీకు వందనము. 27వ నామము దుర్గమ్య. సాధించడానికి సఖ్యం కాని తల్లి నీకు వందనము. 28వ నామము దుర్గమేశ్వరి. విఘ్నాలకు అధినాయకురాలువైన తల్లి నీకు వందనము. 29వ నామము దుర్గ భీమ. భీషణమైన పరాక్రమము కల ఓ తల్లి నీకు వందనము. 30వ నామము దుర్గభామ.
దుర్గా అనే స్త్రీ రూపములోని తల్లి నీకు వందనము. 31వ నామము దుర్గభ, ప్రకాశం గల తల్లి నీకు వందనము. 32వ నామము దుర్గధారిణి, రహస్యాన్ని ఛేదించే ఓ తల్లి నీకు ఇవే మా వందనాలు. ఈ స్తోత్రం దుర్గా సప్తశతిలో కనిపిస్తుంది. ప్రతి నిత్యము కూడా ఓం నమో దుర్గాయై నమః అంటూ ఈ 32 నామాలు దుర్గాదేవి ద్వాత్రింశ నామావళిని 108 సార్లు పారాయణం చేస్తే సర్వ దారిద్రాలు తొలగుతాయి అని పురాణ కథనం. అంతేకాదు, శత్రువుల నుంచి పీడింపబడేవారు, భయాల్లో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు ఎవరైనా సరే ఈ 32 నామాలతో అమ్మవారిని స్తోత్రం చేస్తే పడిపోతున్న వారి చెయ్యను అందించి అభయమిస్తుంది ఆ తల్లి. ఈ 32 నామాలను నిత్యము చదివి ఆ దుర్గాదేవి యొక్క పాదాలను అత్యంత భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆశ్రయించి ఉంటారో అలాంటి వారిని ఆ తల్లి ఒక రక్షా కవచంలాగా ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది. అంతేకాదు, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఆర్థిక పరమైన సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారో ఆ తల్లి నామాల్ని స్మరించడం వలన వాటి నుండి విముక్తి పొందుతారు. ఈ నామాలను స్వయంగా ఆ దుర్గమ్మ తల్లే దేవతలకు అందించింది కాబట్టి మనకి సంశయం అక్కరలేదు. కాబట్టి భక్తి శ్రద్ధలతోటి ప్రతి నిత్యము అలాగే రానున్న నవరాత్రులలో ఈ నామాలను నిత్యము పఠించి తరించండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.